ఈ నెల ముప్పై అనగా ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదున akshaya tritiya ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన రోజు. ఈ రోజు ప్రతి ఒక్కరూ బంగారం కొనుక్కోవాలి అనుకుంటారు. కానీ ఈ రోజు బంగారం కొనటం కాదు, కేవలం ఐదు రూపాయలతో ఈ ఒక్కటి కొని ఇంటికి తెచ్చుకుంటే అఖండ ఐశ్వర్యప్రాప్తి కలుగుతుంది, తిరుగులేని రాజయోగం పడుతుంది. మరి ఎంతో మహిమాన్వితమైన akshaya tritiya రోజు ఐదు రూపాయలతో కొనవలసిన ఆ వస్తువేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. akshaya tritiya అనగానే నేటి కాలంలో బంగారం, వెండి లేదా ఏవైనా విలువైన వస్తువులు కొనటం అనేది బాగా ప్రచారంలో ఉంది. కానీ ఇందులో నిజం లేదు. డబ్బులు ఉన్నవారు కొనుక్కోవటం వల్ల అది వారికి భారం అనిపించదు. కానీ ఈ ప్రచారం నిజం అనుకొని మధ్యతరగతి ప్రజలు అప్పు చేసో లేదా తప్పు చేసో బంగారం కొంటే కొన్న బంగారం అక్షయమవటం అటుంచి చేసిన అప్పులు తప్పులు దాని ద్వారా సంభవించే పాపాలు అక్షయమవుతాయని శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఈరోజు బంగారం కొనాల్సిన పని లేదు. ఈరోజు ఏం కొంటే మంచిదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మత్స్యపురాణం అరవై ఐదవ అధ్యాయం ప్రకారం ఈశ్వరుడు సర్వకామప్రదమైన akshaya tritiya వ్రతం గురించి చెప్పాడు. వైశాఖ శుద్ధ తదే రోజు చేసే ఏ వ్రతమైనా, జపమైనా, హోమమైనా, దానాదులైనా లేదా పుణ్య కార్యాచరణ మీదైనా సరే దాని ఫలితం అక్షయమవుతుంది. అలాగే ఈ రోజు పుణ్యకార్యాచరణ వల్ల వచ్చే ఫలితం అక్షయమైనట్లే పాపకార్యాచరణ వల్ల వచ్చే పాపం కూడా అక్షయమే అవుతుంది. ఈ రోజు చేయు తప్పులు మహాపాపాలుగా పరిగణింపబడతాయి. ఈ రోజు తృతీయ తిథి బ్రహ్మతో కలిసి ఉంటుంది. అందుచేత విశేష పూజనీయమైంది. ఈ రోజు ఎవరైనా సరే ఉపవాస దీక్షను తీసుకొని ఏ పుణ్యకర్మను ఆచరించినా దాని ఫలితం అక్షయంగా లభిస్తుంది. ఈ తిథి రోజు అక్షయుడైన విష్ణువు పూజింపబడతాడు. అందుకే దీనికి akshaya tritiya అని పేరు వచ్చింది. akshaya tritiya పర్వదినాన బంగారం కొనాల్సిన పని లేదు. ఈరోజు పుష్పమో ఫలమో భగవంతుడికి సమర్పించిన, దైవనామస్మరణ చేసిన, చివరకు నమస్కారం చేసిన సంపద మరియు పుణ్యఫలం కలుగుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. పరమ పవిత్రమైన akshaya tritiya రోజు ఏ శుభకార్యమైనా వారం, వజ్యం, రాహుకాలం వగైరాలతో నిమిత్తం లేకుండా జరుపుకోవచ్చని మన శాస్త్రాలు చెప్తున్నాయి. akshaya tritiya రోజు బంగారం కొనాల్సిన పని లేదు. ఈ రోజు కల్లుప్పు కొంటే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది కాబట్టి సముద్రం నుంచి ఉప్పు కూడా లభిస్తుంది. కావున కల్లుప్పు కూడా లక్ష్మీ స్వరూపమే. మన ఇంట్లో ఉన్న కల్లుప్పును శ్రీ మహాలక్ష్మీదేవి ముందు ఉంచి భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. ఈ రోజు ఒక పేదవాడికి అన్నం పెట్టినా దానం చేసినా ఎన్నో రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. అక్షయ తృతీయ గొప్ప పుణ్యదినం. వైశాఖ శుక్ల తదేనాడు ఈ పర్వదినం వస్తుంది. కృత్తిక రోహిణి నక్షత్రంతో కూడిన ఈ పర్వం ఎంతో మహాపుణ్యదినం. ఈ రోజు చేసే దానాలు అక్షయ ఫలాన్నిస్తాయి. దానాలే కాదు, ఈనాడు దేవతలకు పితృదేవతలకు చేసే పూజలు కూడా విశేష ఫలితాన్ని ఇస్తాయి. ఇక అక్షయ తృతీయ పర్వదినం గురించి శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఇలా చెప్పినట్లు భవిష్య పురాణంలో ఉంది. పూర్వం దరిద్రుడు, ప్రియవాది, సత్యవంతుడు, దేవగురు, జనభక్తుడు అయిన కోమటి ఉండేవాడు. అతను ఒకసారి వైశాఖ మాస శుక్లపక్ష మహత్యాన్ని పెద్దల ద్వారా విని అక్షయ తృతీయ నాడు గంగా స్నానం చేసి ఇంటికి వచ్చి దేవపూజ చేసి లడ్లు విసనకర్రలు దానం చేశాడు. ఆ కోమటి తరువాత జన్మలో కుశవతి నగరంలో ధనవంతుడైన ఒక క్షత్రియుని ఇంట పుట్టాడు. ఆ జన్మలోనూ అతను తన దాన నిరతిని వీడలేదు. ఎంతగా దానం చేస్తూ ఉన్నా అతని సంపద క్షయం కాకుండా అక్షయమవుతూ ఉంది. ఇదంతా అక్షయ తృతీయ వ్రతాచరణ ప్రభావం అని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ వ్రత విశేషాల గురించి చెప్పాడని పురాణ కథనం ఉంది. అక్షయ తృతీయ నాడు గంగా స్నానం చేసేవారు సకల పాప విముక్తులవుతారు. ఈ రోజు స్నానం కూడా ఉదయం సూర్యోదయం తరువాత ఆరు ఘడియల లోపు చేయాలి. గడియ అంటే ఇరవై నాలుగు నిమిషాల కాలం. ఆరు ఘడియలు అంటే రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల కాలం. మీ శరీరానికి దివ్య శక్తి వస్తుంది. ఎందుకంటే ఈ విషయాన్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి చెప్పినట్లు వైశాఖ పురాణం మొదటి అధ్యాయంలో ఉంది. వైశాఖ పురాణం ప్రకారం శ్రీ మహాలక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువును ఇలా అడుగుతుంది: స్వామి, వైశాఖ మాసంలో స్నానం ఏ సమయంలో చేయాలి? ఎలా స్నానం చేస్తే సకల పాపాలు పోయి సకల శుభాలు కలుగుతాయి అని అడుగుతుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా సమాధానం చెప్తాడు. దేవి, మాసములలో వైశాఖ మాసం అత్యంత పవిత్రమైన మాసం. ఈ మాసంలో ఒక్కసారి స్నానం చేసిన కొన్ని వేల అశ్వమేధయాగాలు చేసినంత మహాపుణ్యం. కానీ ఈ వైశాఖ మాసంలో ఈ సమయంలో చేస్తేనే అంతటి ఫలితం కలుగుతుంది. ఆ సమయం ఏంటంటే ఉదయం సూర్యోదయం తరువాత ఆరు ఘడియల కాలంలోపు నదులలో, సెలయేటిలో లేదా చెరువులో, బావిలో స్నానం చేయాలి. ఎందుకంటే ఈ ఆరు ఘడియల సమయంలో సర్వలోకంలో ఉన్న తీర్థదేవతలు భూమి మీద ఉన్న జలంలో ఉంటారు. ఈ సమయంలో స్నానం ఆచరిస్తే యముని నుండి తప్పించుకుంటారు. ఈ ఆరు ఘడియల కాలంలో స్నానం చేస్తే సర్వ తీర్థదేవతల శక్తి వల్ల ఆ మానవుడు చేసిన సర్వ పాపములు హరించును. ఈ సమయంలో ఈ మాసంలో ఒకసారైనా స్నానం చేయని వారికి ఆ తీర్థదేవతలు శాపాలు పెడతారు. సూర్యోదయం తరువాత ఆరు ఘడియల తరువాత తీర్థదేవతలు తమ తమ స్థానములకు పోతారు. మళ్ళీ సూర్యోదయం సమయంలో మరుసటి రోజు జలంలో తీర్థదేవతలు ప్రవేశించి స్నానం చేసిన మానవుల పాపాలను హరింపజేస్తారు. కాబట్టి దేవి, ఈ వైశాఖ మాసంలో సూర్యోదయం తరువాత ఆరు ఘడియల సమయంలో ప్రతి మానవుడు కనీసం ఒక్కరోజైనా అంటే అక్షయ తృతీయ రోజైనా స్నానం చేయాలని లక్ష్మీదేవికి శ్రీ మహావిష్ణువు వివరిస్తాడు. కాబట్టి మీరు ఇంట్లోనే సూర్యోదయం తర్వాత ప్రతి ఒక్కరూ ఇలా మీ ఇంట్లో ఇప్పుడు చెప్పిన విధంగా స్నానం చేస్తే జన్మల పాపాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అది ఎలాగంటే పూజలలో శివపూజ, విష్ణు పూజ ఎంత పవిత్రమైనవో అలానే నదులలో గంగానది అంత పవిత్రమైందని పురాణాలు చెప్తున్నాయి. ఎలా అంటే గంగాజలం విష్ణు పాదాల నుండి పుట్టి శివుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది. అందువల్లే గంగాజలం సర్వ పాపాలను పటాపంచలు చేస్తుంది. గంగాజలంతో స్నానం చేస్తే మహాపాపములు సైతం హరించుకుపోతాయి. కాబట్టి గంగాజలానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. మీకు అక్షయ తృతీయ రోజు గంగాజలం అందుబాటులో లేకపోతే ఏ నదిలో కానీ, సెలయేటిలో కానీ, చెరువులో కానీ, చివరకు ఇంట్లో స్నానం చేసే సమయంలో కానీ గంగా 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 అని మూడుసార్లు అనుకొని శిరస్సు మీద నీళ్లు చల్లుకుంటే అది గంగాజలంతో సమానమవుతుంది. గంగాజలంతో సాటి ఈ ప్రపంచంలో మరి ఒకటి లేదు. కాబట్టి మీరు ఈ పవిత్రమైన అక్షయ తృతీయ రోజు మీ ఇంట్లో స్నానం చేసే సమయంలో ఒక చెంబుడు నీటిని చేత్తో పట్టుకొని గంగా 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 అని మూడుసార్లు అనుకొని తల మీద ఆ నీరు పోసుకుంటే మీ సకల పాపాలు పటాపంచలవుతాయి. ఎందుకంటే సూర్యోదయం తరువాత ఆరు గడియల ఈ సమయంలో సకల తీర్థదేవతలు ఆ జలంలో ఉంటారు. అది కేవలం ఈ వైశాఖ మాసంలోనే అలా ఉంటారు. ఆ సమయంలో మీ ఇంట్లో ఇలా స్నానం చేస్తే అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన మహాపుణ్యం వస్తుంది. ఇలా ఈ రోజు స్నానం చేసిన వారికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ రోజు అక్షతోదకంతో స్నానం చేసి అక్షతలను విష్ణు భగవానుడి పాదాల దగ్గర ఉంచి అర్చించి తరువాత ఆ బియ్యాన్ని బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. మిగిలిన వాటిని దైవంగా భావించి పొంగలి పెట్టుకొని ప్రసాదంలా స్వీకరించి భోజనం చేసిన వారికి ఈ ఫలం తప్పక కలుగుతుందని పురాణంలో ఈశ్వర వాక్కు. ఇలా ఒక్క వైశాఖ శుక్ల తదే రోజు ఈ విధంగా అక్షయ తృతీయ వ్రతం ఆచరించి తరువాత వచ్చే పన్నెండు మాసాలలో శుక్ల తృతీయ నాడు ఉపవసించి విష్ణువును ప్రీతితో అర్చిస్తే రాజసూయ యాగం చేసిన ఫలితం కలిగి చివరకు ముక్తి పొందుతారు. నారద పురాణం ప్రకారం ఈ రోజు చేయు దాన ధర్మములు అత్యధిక ఫలితాలను ఇస్తాయని చెప్తుంది. ఈ రోజు చేయు ఉదకుంభ దానం అంటే చిన్న కుండలో నీరు పోసి దానం చేయటం వల్ల జీవితంలో మంచి ఫలితాలు కలుగుతాయి. వైశాఖ శుద్ధ తదే రోజు హిందువులు అక్షయ తృతీయగా జరుపుకుంటారు. akshaya tritiya ప్రాముఖ్యత తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. వాస్తవానికి akshaya tritiya ఎందుకంత ప్రత్యేకమంటే శివుడి అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడైన రోజు ఇదే. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకున్న మంచి రోజు కూడా ఇదే. అందుకే ఈ రోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతుందని భక్తులు భావిస్తారు. ముఖ్యంగా akshaya tritiya రోజు ఇంటికి బంగారం కొనటం కన్నా ఈ రోజు చేసే దానాలు జపాలు రెట్టింపు ఫలితాన్ని ఇస్తాయని స్వయంగా పరమేశ్వరుడు లోకమాత పార్వతీదేవికి చెప్పినట్లు శివపురాణంలో ఉంది. నిరుపేద అయిన కుచేలుణ్ణి శ్రీకృష్ణుడు అనుగ్రహించిన రోజు అక్షయ తృతీయనని చెప్తారు. ఇంకా ఎన్నో ప్రత్యేకతలున్న ఈ రోజున రాహుకాలాలు, వర్జ్యాలు, దుర్ముహూర్తాలు, యమగండాలు వర్తించవు. ప్రతి నిమిషం శుభముహూర్తమే. ఏ కార్యక్రమం చేపట్టినా శుభప్రదమే. అక్షరాభ్యాసాలు akshaya tritiya రోజే పెట్టుకుంటారు. ఈ రోజు ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఏ హోమం చేసినా ఫలం అక్షయమవుతుంది. పరశురాముడు జన్మించింది akshaya tritiya రోజే. అలానే పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం కూడా ఈ రోజే. అంతేకాదు, శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైన కుచేలుణ్ణి కలుసుకున్న రోజు akshaya tritiya. ఈ రోజుతో కుచేలుడి దారిద్ర్యం తీరిపోయి సంపన్నుడయ్యాడు. వ్యాసమహర్షి మహాభారతాన్ని వినాయకుడి సహాయంతో రాయటం మొదలుపెట్టింది akshaya tritiya రోజే. వనవాసం చేస్తున్న పాండవులకు సూర్యభగవానుడు అక్షయ పాత్ర ఇచ్చింది akshaya tritiya రోజే. అలానే శివుణ్ణి ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమితుడైంది ఈ రోజే. అంతేకాదు, కటిక దారిద్ర్యం అనుభవిస్తున్న ఓ పేదరాలి ఎంట జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు కనకధారా స్తోత్రం చెప్పిన దినం ఇదే. అంతేకాదు, అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజు akshaya tritiya. అలానే ఒడిస్సా పూరి రథయాత్ర సంబరాల కోసం నిర్మించే రథ నిర్మాణం ప్రారంభించే రోజు akshaya tritiya. అంతేకాదు, బృందావనంలోని బంకే బిహారీ ఆలయంలో శ్రీకృష్ణుని పాదాలను దర్శించుకునే అవకాశం ఒక్క akshaya tritiya రోజునే దక్కుతుంది. అలానే సింహాచలం దివ్యక్షేత్రంలో సింహాద్రి అప్పన్న నిజరూప దర్శనం మరియు చందనోత్సవం ప్రారంభమయ్యే రోజు akshaya tritiya. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ రోజు ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ రోజు ఎవరైతే గోదానం చేస్తారో అలాంటి వారు గోవు యొక్క వెంట్రుకలు ఎన్ని ఉంటాయో అన్ని సంవత్సరాలు స్వర్గంలో విరాజిల్లి ఆ తరువాత భూమి మీద పుట్టి చక్కని విద్యను, ఐశ్వర్యాన్ని అనుభవించి చివరకు ముక్తిని పొందుతారు. అదేవిధంగా ఇలా గోదానం చేయటం వల్ల నరకంలో ఉన్న తమ పితృదేవతలంతా స్వర్గానికి చేరతారు. కాబట్టి అక్షయ తృతీయ రోజు బంగారం కొనాలి అన్న నియమం లేదు, ఎక్కడా పురాణాల్లో వివరించలేదు. ఈరోజు కేవలం ఒప్పుకుంటే చాలు. మన ఇంట్లో ఉన్న కల్లుప్పును లక్ష్మీదేవి ముందు ఉంచి భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలు, అఖండ ఐశ్వర్యం కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. అక్షయ తృతీయ తిథికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, పురాణాల వివరణ ప్రకారం అక్షయ తృతీయ తిథికి వారం వర్జ్యం, రాహుకాలం, దుర్ముహూర్తం, యమగండంతో సంబంధం లేకుండా ఆ తిథి రోజు ఏ పని చేసినా, ఏ శుభప్రదమైన పని చేసినా, శుభప్రదమైన వస్తువు కొన్నా అది అక్షయమవుతుందని అర్థం. అంటే ఒక్క అక్షయ తృతీయకు మాత్రం ఎవరైనా సరే తిథిని ప్రామాణికంగా తీసుకోవాల్సిందే అని అర్థం. ఒకనాడు పరీక్షిత్ మహారాజు దిగ్విజయయాత్ర చేస్తున్న సందర్భంలో ఒక ఆశ్చర్యకరమైన విషయం చూశాడు. ఒంటికాలు కలిగిన ఎద్దు ఒకటి నిలుచొని ఉంటే దాని ముందు ఆవు ఒకటి నిలబడి ఏడుస్తూ ఉంది. అప్పుడు ఆ ఎద్దు ఎందుకు ఏడుస్తున్నావని ప్రశ్నిస్తుంది. అందుకా ఆవు, నేను ఏడుస్తున్నది నా గురించి కాదు, ఆ కలి ప్రభావం చేత దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు, దీయుతులకు, నీకు నాకు, గోవులకు, వర్ణాశ్రమాలకు బాధ కలుగుతుంది కదా అని బాధపడుతున్నాను అంటుంది. అదంతా చూసి పరీక్షిత్ మహారాజు ఇలా అనుకున్నాడు, ఒక కాలు మీద ఎద్దు ఎలా నిలబడగలదు? దానిని చూసి ఆవు బాధపడటమేమిటి? అంటే అక్కడ ఉన్నది మామూలు ఆవు ఎద్దులు కావు అని అనుకున్నాడు. ఆ ఆవు భూదేవి, వృషభం ధర్మదేవత. శ్రీకృష్ణుడు అవతారం చాలించిన తరువాత కలియుగం ప్రారంభం సమయంలో కలి ప్రవేశించినప్పుడు ఆ కలిపురుషుని ప్రభావం వల్ల ధర్మం యొక్క సత్యము, శౌచము, తపస్సు, దయ అను నాలుగు పాదములలో మూడు నశించి ఒక్క కాలు మాత్రమే మిగిలినందుకు ఆ భూదేవి ఏడుస్తుంది. నశించిపోయిన మూడు పాదాలు శౌచము, తపస్సు, దయ, మిగిలింది సత్యము. ఇది ఎప్పటికీ నశించదు. చెడు సావాసం వల్ల శౌచము, సమ్మోహం వల్ల తపస్సు, అహంకారం వల్ల దయ నశించిపోయాయి. ఇలా ఆవు దుఃఖిస్తుండగా అపారమైన కోపం కలవాడు, దండం చేతితో ఉన్నవాడు, రాజు ఆకారంలో ఉన్నవాడు, కఠినాత్ముడు ఒకడు వచ్చి ఆవును తన కాలితో తన్నాడు. ఆ ఆవు కింద పడిపోయింది. వంటికాలు మీద నిలబడిన ఎద్దును కూడా తన్నాడు. అది కూడా కింద పడింది. కింద పడిన వాటిని తన చేతిలోని దండంతో విపరీతంగా కొట్టటం మొదలుపెట్టాడు. వాటికి కళ్ళ నుండి నీళ్లు వస్తున్నాయి. దూరం నుండి చూసిన పరీక్షిత్ మహారాజు వాటి దగ్గరకు వెళ్ళాడు. ఆ గోవును భూమాతగాను, వృషభాన్ని ధర్మంగా గుర్తుపట్టి, అమ్మా, మీకు ఇలాంటి పరిస్థితి రావటానికి కారణమెవరు? మీకు మూడు కాలు లేకపోవటానికి కారణమెవరు? ఎంతటి వారైనా సరే నేను వారి చేతులు నరికివేసి మిమ్మల్ని కాపాడతాను చెప్పండి అని అన్నాడు.
అందుకా గోమాత ఇలా అంటుంది, కొందరు కాలం అన్నారు, కొందరు కర్మ అన్నారు, ఇది యుగసంధి అన్నారు, యుగ లక్షణం అన్నారు, ఏవేవో కారణాలు చెప్పారు. ఏది ఏమైనప్పటికీ ధర్మం పాదాలు తెగిపోయాయి అన్నది. పరీక్షిత్ మహారాజు గోవును బాధపెట్టిన వాడి గురించి వెతుకుతూ ఉండగా ఒకడు వచ్చి గబాలున పరీక్షిత్ మహారాజు పాదాల మీద పడి ఇలా అన్నాడు, అయ్యా రక్షించండి, నేనే నరికివేశాను ఆ పాదాలు అన్నాడు. నన్ను కలిపురుషుడంటారు. నేను రావటం వల్లనే ధర్మానికి మూడు పాదాలు తెగిపోయాయి. ఈ కలియుగంలో నేను నిలబడాలంటే ధర్మం నశించాలి. అందుకు అనువుగా భగవంతుడే తన అవతారం చాలించాడు. కానీ ఇంకా సరిగ్గా నా ప్రభావాన్ని చూపకముందే నన్ను ఆపుతున్నావు. నేను ఎక్కడికి వెళ్తే అక్కడ నువ్వు ధనుర్బాణాలు పట్టుకొని నిల్చుంటున్నావు. ఎలా కాదు, నాకో అవకాశం ఇవ్వు, నువ్వు ఫలానా చోట ఉండు అని చెప్పు, నేనక్కడుంటాను. అంతేకాని నేను వెళ్ళిన చోటల్లా నీవు అండగా నిలబడితే యుగధర్మం నెరవేరదు. ఇది కలియుగం, నేను ప్రవేశించి తీరాలి. కాబట్టి నాకు కొన్ని స్థానాలు ఇవ్వు అని వేడుకున్నాడు. దానికి పరీక్షిత్ మహారాజు ఇలా అంటున్నాడు, నీకు నాలుగు స్థానాలు ఇస్తున్నాను, అక్కడ నీవు ఉండవచ్చు. మొదటిది జోదశాలయందు నీవు ఉండవచ్చు. ఇక రెండవది మద్యపానశాలయందు నీవు ఉండవచ్చు. ఇక మూడవది స్వేచ్ఛగా తిరుగుతూ ధర్మానికి కట్టుబడని ఆచార భ్రష్టులైన స్త్రీ పురుషులయందు నీవు ఉండవచ్చు. ఇక నాలుగవ స్థానం వచ్చి జీవహింస జరిగే ప్రదేశాల్లో నీవు ఉండవచ్చు అని చెప్పాడు. అది విని కలిపురుషుడు ఇలా అన్నాడు, అయ్యా మీరు నాలుగు స్థానాలిచ్చారు, కానీ అక్కడ నేను నిలబడటానికి వీలు లేదు. ఎందుకంటే పరీక్షిత్ మహారాజు పరిపాలనలో ప్రజలెవరూ వాటి జోలికి వెళ్ళరు కనుక నాకు ఇంకొక స్థానాన్ని ప్రసాదించండి అని అడిగాడు. అందుకు పరీక్షిత్ మహారాజు ఇలా అన్నాడు, సరే, ఐదవ స్థానం వచ్చి బంగారం ఇచ్చాను అన్నాడు. అది విని కలిపురుషుడు ఇలా అన్నాడు, చాలు మహాప్రభో చాలు అని నమస్కరించి వెళ్ళిపోయాడు కలిపురుషుడు. కానీ ఆ ఒక్క మాట వల్లే పరీక్షిత్ మహారాజు అంతమైపోయాడు. పరీక్షిత్ మహారాజు ఒంటి నిండా బంగారమే. అలా కలి పరీక్షిత్ మహారాజు లోపలికి ప్రవేశించాడు. అలా కలి ప్రభావం వల్ల పరీక్షిత్ మహారాజు ఏమయ్యాడో చూద్దాం. పరీక్షిత్ మహారాజు ధర్మం, అర్థం, కామమనే పురుషార్థాల్ని అతిక్రమించకుండా, ప్రజలకి ఏ కష్టమూ కలగకుండా భూమి మీద ఉన్న ప్రజలందర్నీ కాపాడుతూ అరవై సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు. ఒకరోజు అడవికి వెళ్ళి పెద్ద పెద్ద జంతువుల్ని వేటాడుతున్నాడు. తన బాణంతో దెబ్బతిని పారిపోతున్న లేడిని తరుముకుంటూ చాలా దూరం వెళ్ళిపోయాడు. ఇదంతా కలి ప్రభావం వల్లే జరుగుతుంది.
అలా లేడి వెంట పడుతూ ఒకచోట తపస్సు చేసుకుంటున్న శమీక మహర్షి దగ్గరకు వచ్చి ఇలా అంటాడు. ఓ మహర్షి, బాణం దెబ్బతిన్న లేడీ ఇటువైపు వచ్చిందా అని అడిగాడు. తపస్సులో ఉన్న మహర్షికి అది వినిపించలేదు. అతడి ప్రశ్నకి మహర్షి సమాధానం చెప్పలేదు. పరీక్షిత్తుకి శమీకుడి మీద కోపం వచ్చి దగ్గర్లో చచ్చిపడి ఉన్న ఒక పాముని తన బాణం కొనతో తీసి శమీకుడి మెడలో వేసి వెళ్ళిపోయాడు. శమీక మహర్షి కుమారుడు శృంగి తన స్నేహితుడి ద్వారా విషయం తెలుసుకొని, నా తండ్రి మెడలో చచ్చిన పామును వేసిన పరీక్షిత్ అనే పేరుగల మహారాజు నేటి నుండి ఏడు రోజుల్లో తక్షకుడు అనే పాము విషం వల్ల మరణించుగాక అని శపించాడు. ఇక జరిగిన విషయాన్ని శమీక మహర్షి తెలుసుకొని శృంగిని పిలిచి శాపాన్ని వెనక్కి తీసుకోమన్నాడు. శృంగి శాపాన్ని తిరిగి వెనక్కి తీసుకోవటం తనకు చేతకాదన్నాడు. ఇక శమీక మహర్షి గౌరముఖుడు అనే పేరుగల శిష్యుణ్ణి పిలిచి పరీక్షిత్ మహారాజు దగ్గరకు వెళ్ళి అతడికి శృంగి ఇచ్చిన శాపం గురించి చెప్పి తగిన జాగ్రత్తలు తీసుకోమని చెప్పమన్నాడు. ఇక గౌరముఖుడు రాజు దగ్గరకు వెళ్ళి గురువుగారు చెప్పమన్నట్లు చెప్పాడు. శృంగి ఇచ్చిన శాపానికి భయపడి పరీక్షిత్ మహారాజు తనను రక్షించుకోవటానికి చేయవలసిన కార్యక్రమాల గురించి మంత్రులతో సంప్రదించాడు. నేర్పరులైన వడ్రంగుల్ని పిలిపించి ఒంటి స్తంభంతో మేడ కట్టించుకొని రక్షణకు ఏర్పాటు చేసుకొని అక్కడే నివసించసాగాడు. విషయం తెలుసుకున్న అక్కడికి వచ్చిన అనేక మంది బ్రహ్మర్షులు మహర్షులతో తనకి ఏడు రోజులే సమయముందని, మోక్షం పొందటానికి ఉపయోగించే పురాణాలు ఇతిహాసాలు చెప్పించుకొని విన్నాడు. కశ్యప మహర్షి వెంటనే పరీక్షిత్ మహారాజును బ్రతికించాలని బయలుదేరాడు. తక్షకుడు అడవిలో కశ్యప మహర్షిని కలిసి వెనక్కి వెళ్ళిపోమన్నాడు. కశ్యప మహర్షి పరీక్షిత్తుకి మరణం తప్పదని తెలుసుకొని వెనక్కి వెళ్ళిపోయాడు. ఇక తక్షకుడు సర్పాల్ని బ్రాహ్మణ రూపాల్లోకి మారమని, మంచి సువాసనలు వెదజల్లే తాజా పువ్వుల్ని, రుచిగా తీయగా ఉండే పండ్లని మోదుగ ఆకులతో చేసిన బుట్టలో పెట్టుకొని పరీక్షిత్ మహారాజు ఉంటున్న ఒంటి స్తంభం మేడలోకి వెళ్ళమని తాను కూడా అదృశ్య రూపంలో వాళ్ళని అనుసరించాడు. ఇక వేదాలు చదువుతూ లోపలికి వచ్చిన బ్రాహ్మణ యువకులు తెచ్చిన పండ్లు పువ్వులు తీసుకున్నాడు పరీక్షిత్ మహారాజు. తనకు ఇరువైపులా కూర్చున్న అందరితో ఇలా అన్నాడు. శృంగి మహర్షి శాపమిచ్చి ఏడు రోజులు గడిచిపోతున్నాయి, సూర్యుడు అస్తమిస్తున్నాడు అని చెప్తూ తన దగ్గర ఉన్న పండ్ల బుట్టల్ని చూపించి వీటిని అందరికీ పంచండి అని చెప్పాడు. అందరికీ పంచటం అయిపోయాక తాను కూడా ఒక పండుని చీల్చాడు. అందులో ముందుగా నల్లగా కనపడి అంతలోనే ఎర్రని రంగులో పాముగా మారి అగ్నిజ్వాలల్లా విషాన్ని చిమ్ముతూ తక్షకుడు బయటకు వచ్చి పరీక్షిత్ మహారాజుని కరిచి వెళ్ళిపోయాడు. తక్షకుడి విషం వల్ల జనమేజయుడి తండ్రి పరీక్షిత్ మహారాజు మరణించాడు. కాబట్టి బంగారంతో పాటు ఈ ఐదు స్థానాలలో కలి ప్రభావం ఉంటుంది. ఈ ఐదు స్థానాలలో ఎక్కువగా మోహం పెంచుకుంటే మనం నైతికంగా పతనమవుతాం.